ఈరోజు దేవుడు మాట్లాడేది ఏంటి తెలుసా? మీకు అడ్డుగా ఉన్నటువంటిది ఏదైనా పర్వాలేదు, దేవుడు దాన్ని తీసేస్తాడు. హల్లెలూయా. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా చెప్తారా? మీకు వ్యతిరేకంగా ఏదున్నా దేవుడు చేస్తాడు. ఆయన సమస్తము చేయగలిగినటువంటి సమర్థుడు. ఎందుకంటే ఆయన పేరు పెట్టి పిలిచినాడు కాబట్టి. హల్లెలూయా. పాతాళ లోక ద్వారములు మీ ఎదుట నిలువలేవు. ఏమంటున్నాడు? పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు మీకు ఇచ్చినాడంట. మీరు సంఘముగా కూడి ఏది బంధిస్తారో అది బంధిస్తాడు ఆయన. మీరు సంఘంగా కూడి ఏది విప్పుతారో దేవుడు ఆయన విప్పుతా అంటున్నాడు. ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలో తెలుసా? మీకు ఏది కావాలో అది విప్పాల. కూర్చున్నప్పుడు సంఘంగా మీరు గ్యాదర్ అయినప్పుడు అందరు కలిసి ఒకటే మనసుతోని ఒకటే ఆత్మతోని మీరు పలకాల్సినటువంటి మాట ఏంటంటే, ప్రభువా మాకు ఆటంకంగా ఉంది, మాకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి ఆటంకం యేసు నామములో మేము బంధిస్తున్నాం అనాలి. దానికి కారణమైనటువంటి ప్రతి వ్యతిరేకతను బంధిస్తున్నాం అనాలి. దానికి కారణమైన ప్రతి ఇన్ఫ్లుయెన్స్ను బంధిస్తున్నాం అనాలి. దేవుడు మీరు పలుకుతే అవి బంధించబడతాయి. మీరు పలుకుతే బంధించి సర్వాధికారాలు దేవుడు మనకిచ్చినాడు. సర్వాధికారాలు దేవుడు మనకిచ్చినాడు. అవునా కదా? మరి అధికారం ఉన్నటువంటి వ్యక్తులుగా ఈ లోకంలో మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, సంఘానికి ఉన్నటువంటి పవర్ ఏంటో తెలుసా? సంఘానికి ఉన్నటువంటి పవర్ ఏంటో తెలుసా? సంఘము చాలా శక్తివంతమైనది. సంఘము చాలా శక్తివంతమైనది. పేతురు చెరసాల్లో బంధించబడినప్పుడు సంఘము ప్రార్థిస్తే, దానియేలు గ్రంథములో దానియేలు ప్రార్థన చేసినప్పుడు దానియేలు దగ్గరికి దూత వచ్చి అంటది కదా, దానియేలు నువ్వు ప్రార్థన చేసిన దినమప్పుడే, నువ్వు మోకరించినప్పుడే పరలోకం నుంచి ఒక ఆజ్ఞ బయలుదేరిందంట. దూత సెలవిస్తుంది ఏంటో తెలుసా? నీవు ప్రార్థన చేయడానికి ప్రారంభించినటువంటి ఆ దినమే పరలోకం నుంచి ఒక ఆజ్ఞ బయలుదేరిందంట. ఏం ఆజ్ఞ? నువ్వు వెళ్ళు, దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు వెళ్ళాల్సిందే అని బయలుదేరిందంట. దూత చెప్తుందండి. సంఘానికి ఉన్నటువంటి పవర్ చాలా పవర్. అది చెప్పేది నేను కాదు, పరిశుద్ధ ఆత్మ దేవుడు నాకు ఇస్తున్నటువంటి గైడెన్స్ బట్టి నేను చెప్తున్నాను. ప్రతి మాట చాలా ఇంపార్టెంట్. మీరు పలుకుతే అవుతుంది, మీరు మాట్లాడితే జరుగుతాయి. ఈ దినం నుంచి మాట్లాడండి, సంఘంగా మాట్లాడండి, సంఘంగా పలకండి, సంఘంగా ఆజ్ఞాపించండి. ఒక పేపర్ మీద రాసుకొని మీకు సంఘానికి కావాల్సిన ప్రతి అవసరాలు అనేటువంటి పేపర్ మీద రాసుకొని సంఘముగా మీరు వాటిని విప్పినప్పుడు పరలోకమందు విప్పబడుతుంది. ఎందుకు తెలుసా? పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు మీకు ఇచ్చినాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు గ్రహించాలా, సాతాను దగ్గర లేదు తాళం చెవి, లోకస్తుల దగ్గర లేదు తాళం చెవి, ఈ స్టేట్ సీఎం దగ్గర లేదు, ఎమ్మెల్యే దగ్గర లేదు, ఎంపీ దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు తాళం చెవులు. ఎవరి దగ్గర ఉన్నాయి తెలుసా? సంఘము దగ్గర ఉన్నాయి. హల్లెలూయా. సంఘంలో ఉన్నటువంటి మీ దగ్గర ఉన్నాయి. హల్లెలూయా. ఆ తాళం ఎక్కడ ఉందో తెలుసా? మీ నోట్లో పెట్టినాడు ఆయన తాళం. మీ దగ్గర ఉంది. పరలోక రాజ్య తాళపు చెవులు మీకు.